రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై వేల మంది ఈ కండరాలకు సంబంధించినటువంటి జబ్బులతోటి బాధపడతా ఉన్నారు. ముఖ్యంగా ఈ మస్కులర్ డిస్ట్రఫీ అనేటటువంటి ఒక డిసీజ్ వల్ల చాలా మంది డిజేబుల్డ్గా ఉండేటటువంటి వాళ్ళు మంచంలో పడుకోవడం, బయటికి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, కాలకృత్యాలు కూడా తీర్చుకోలేనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులలో వాళ్ళందరూ కూడా ఏ రకమైనటువంటి వృత్తి చేస్తలేరు. వాళ్ళకి ఆదాయాలు లేవు. వాళ్ళ కుటుంబాల సభ్యులతో సహా వాళ్ళని సరిగా పట్టించుకునేటటువంటి పరిస్థితి కనపడతలేదు. అందుకనే మస్కులర్ డిసీజ్ సంబంధించినటువంటి డిస్ట్రఫీ వారోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉంది. ఆ డే సందర్భంగా తెలంగాణ మస్కులర్ డిస్ట్రఫీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఒక న్యాయవాదిగా నేను ఈ మస్కులర్ డిస్ట్రఫీ అనేటటువంటి జబ్బుతోటి బాధపడుతున్నటువంటి డిజేబుల్స్ అందరి వైపు నుంచి నేను ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, అయ్యా ఇతర దేశం ఇతర రాష్ట్రాల్లో పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ జబ్బులతో కండరాల క్షీణత అనేటటువంటి జబ్బుతోటి బాధపడుతున్నటువంటి అనేక మందికి ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం అనేటువంటి జరుగుతా. దాంతో ఏంటంటే వాళ్ళు కనీసం మంచి తిండి, బట్ట, వాళ్ళు ఉండటానికి కావాల్సినటువంటి ఒక మంచి ఒక ఫెసిలిటీస్ కల్పించడానికి అదంతా పనికొస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే పదిహేను వేల రూపాయలు ఈ కండరాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు ఇస్తుర్రో, తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక బాధ్యత, సామాజిక బాధ్యత లాగా దీన్ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఈ కండరాల క్షీణత అనేటటువంటి జబ్బుతోటి బాధపడుతున్నటువంటి వీళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలకు తక్కువ కాకుండా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ముఖ్యంగా rights of persons with the disabilities అనేటువంటిది ఒక యాక్ట్ ఉంది. యాక్ట్ మీద యాక్ట్ క్లియర్ గా ప్రొవిజన్స్ ఏం చెప్తా ఉన్నాయంటే, ఇట్లాంటి హండ్రెడ్ పర్సెంట్ disability తోటి బాధపడుతున్నటువంటి వాళ్ళకి, కండరాల క్షీణత అనేటటువంటి జబ్బులతోటి బాధపడుతున్నటువంటి వ్యక్తులకి ఒక సహాయకులు కూడా నియమించాలనేది చట్టం చెప్తా ఉంది. సహాయకులకు కూడా పెన్షన్ ఇవ్వాలనేది కూడా చట్టం చెప్తా ఉంది. కానీ సహాయకులకు ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు. కానీ మస్కులర్ వ్యాధితోటి బాధపడుతున్నటువంటి డిజేబుల్స్ అందరికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నట్టుగా పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ అసోసియేషన్ వైపు నుంచి ప్రత్యేకంగా నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల మంది డిజేబుల్స్ ఇరవై ఒక్క రకాల జబ్బులతోటి బాధపడతా ఉన్నారు. వికలాంగులకు సంబంధించినటువంటి ఆస్తుల్ని మిగతా వాళ్ళు కొల్లగొట్టుకొని పోతున్నారు, ప్రాపర్టీస్ని ఆక్రమించుకుంటారు, డబ్బులు తీసుకొని రిటర్న్ ఇవ్వటం లేదు. వికలాంగులకు సంబంధించినటువంటి రకరకాల సమస్యలు వికలాంగులుగా ఉన్న ఉండరు కాబట్టిగా ఎవరు కూడా పెళ్లి చేసుకుంటానికి ముందరికి రావట్లేదు. వాళ్ళకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ లేవు, ఉద్యోగాలు లేకపోవడం, ఆర్థికంగా లేకపోవడం, ఏ పని చేసుకోలేక రకరకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. దేశవ్యాప్తంగా వికలాంగుల్ని రక్షించడం కోసం, వికలాంగులకు కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడం కోసం గతంలో ఉండేటటువంటి ప్రభుత్వం, ఇండియా ప్రభుత్వం Rights of Persons with Disabilities Act రెండు వేల పద్నాలుగుని మరి ఏ చట్టం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. వికలాంగులు మిగతా వ్యక్తుల్లాగానే ఒక ఆఫీసులకు పోవాలి, ఆర్డీఓ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ ప్రజా ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ప్రతి ఆఫీసుకు పోయేటట్టుగా వాళ్ళకు ఒక యాక్సెస్ కల్పించాలనేది కూడా సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు కూడా ఒక డైరెక్షన్ ఇవ్వటం అనేది జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు అమలుపరచాలి. ఈ వికలాంగులకు రక్షణ చట్టం ఏదైతుందో దాంట్లో ఉండేటటువంటి అన్ని రకాల సెక్షన్స్ ని అమలు పరచాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఈ వికలాంగుల్ని కాపాడాలి. ఈ మస్కులర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళకు పదిహేను వేలు పెన్షన్ ఇవ్వాలి. మిగతా ఇతర జబ్బులతోటి బాధపడుతున్నటువంటి ఇతర డిజేబుల్స్ పర్సన్స్ కి ఇస్తున్నటువంటి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకు పెంచాలి. ఆల్రెడీ ఎన్నికలకు ప్రభు ఎన్నికలకు అసెంబ్లీ ఎన్నికలకు ముందు, పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పడం అనేది జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో ఇష్యూ చేసింది. Article eight para number eight లో క్లియర్ గా చెప్పడం అనేది జరిగింది. దేశవ్యాప్తంగా వికలాంగులకు ఇచ్చేటటువంటి పెన్షన్ పెంచుతాం, వాళ్ళకి ఇచ్చేటటువంటి అవకాశాలను కూడా మేము కల్పిస్తాం. చట్టాన్ని అమలుపరిచి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరికి కూడా వెల్ఫేర్ యాక్టివిటీస్లలో, ఉద్యోగాలలో, వైద్యం, విద్యా, వైద్య రంగాలలో అన్ని ఇచ్చేటటువంటి సౌకర్యాలలో ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పింది. మేము కోరేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా ఛత్తీస్గఢ్, రాజస్థాన్, ఇతర రాష్ట్రాలలో అందరికి కూడా ఈ రిజర్వేషన్స్ చట్టాన్ని అమలుపరిచి ఇవ్వటం అనేది జరుగుతా. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో దేశవ్యాప్తంగా అన్ని స్థానిక సంస్థలలో, గ్రామ పంచాయతీలలో కావచ్చు, మున్సిపాలిటీలలో కావచ్చు, లేదు హైదరాబాద్ లాంటి జిహెచ్ఎంసీ పరిధులలో కావచ్చు, ఇట్లాంటి స్థానిక సంస్థల ఎన్నికలు జరిపినప్పుడు ప్రతి గ్రామానికి ఒక వికలాంగుణ్ణి ఐడెంటిఫై చేసి స్థానికంగా ఉండేటువంటి స్థానిక సంస్థలలో ఒక రిజర్వ్డ్ క్యాండిడేట్గా అప్డేట్ చేయాలని, అపాయింట్ చేయాలని కూడా ప్రభుత్వం చెప్పడం అనేది జరిగింది. అందుకనే రాబోయేటటువంటి స్థానిక ఎన్నికలలో ప్రతి ఊర్లో, ప్రతి మండల పరిషత్లలో, ప్రతి జిల్లా పరిషత్లలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి జిహెచ్ఎంసి ఈ స్థానిక సంస్థలలో ఒక్కొక్క ఊరికి, ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క వికలాంగుణ్ణి నామినేట్ చేయాలని, ఈ రకంగా వికలాంగుల యొక్క హక్కుల్ని కాపాడాలని, వికలాంగుల యొక్క సమస్యలు పరిష్కరించాలని, వికలాంగులకు ఈ ప్రభుత్వం కల్పించేటటువంటి అనేక రకాల సంక్షేమ పథకాలలో ఇందిరమ్మ ఇండ్లతో సహా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి, ముఖ్యంగా ఈ క్షీణ కండరాలతోటి బాధపడుతున్నటువంటి వీళ్ళందరికీ ప్రత్యేకంగా పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
జై T M D A.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.